నెల్లూరు న‌గరం 3వ డివిజ‌న్ అంబేద్కర్ నగర్ హైవే తదితర ప్రాంతాల్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, టీడీపీ అభ్యర్థి డాక్‌టర్ పొంగూరు నారాయణ కుమార్తె ష‌రిణి పాల్గొన్నారు. ముందుగా ష‌రిణికి డివిజ‌న్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆమె డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గిరిజనులు పలు సమస్యలను ఆమె దృష్టికి తీసుకువచ్చారు. అవి విన్న ష‌రిణి చలించిపోయి భావోద్వేగానికి గురయ్యారు. ఈసారి మా నాన్న గెలిపించండి, మీ సమస్యలన్నీ తీర్చే బాధ్యతను నేను తీసుకుంటామనని ఆమె వారికి కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. దీంతో ఆ గిరిజనులు ఆనందం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకి ఓటేసి మా నాన్నని భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. పర్యటనలో భాగంగా నిరుపేద చిన్నారులకు ఆమె దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం ష‌రిణి మీడియాతో మాట్లాడారు. డివిజన్లోని ప్రతి ఇంటికెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నానని చెప్పారు. ఈ ప్రాంతంలో నివసించే నిరుపేదలందరూపై చాలా కష్టంగా జీవిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా మా నాన్నగారు ఈ డివిజన్లోని పర్యటించి ప్రతి కుటుంబాన్ని ఆప్యాయంగా పలకరించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారన్నారు. అందుకనే ఈ రోజు నన్ను పంపించి డివిజన్లో నివసిస్తున్న నిరుపేదల చిన్నారులకు దుస్తులు ఇవ్వాలని చెప్పారన్నారు. మా నాన్నగారు నెల్లూరులోనే పుట్టి పెరిగారని, అందుకనే నెల్లూరుని అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ఉన్నారన్నారు. నెల్లూరు న‌గరం ఇంత అభివృద్ధి చెందిందంటే అందుకు నారాయణ కారణమన్నారు. నెల్లూరు సిటీలో ప్రధాన సమస్య దోమలు అని తెలిపారు. దోమలు లేని నగరంగా మార్చాలంటే అది ఒక్క నారాయణకే సాధ్యమవుతుందన్నారు. 90% అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ పూర్తి చేశారని, చివరిలో 10% పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయన్నారు. అధికారంలోకి రాగానే ఫస్ట్ ఈ ప్రాజెక్టును కంప్లీట్ చేసి దోమలు లేని నెల్లూరు సిటీగా తీర్చిదిద్దుతారని ఆమె ప్రజలకి హామీ ఇచ్చారు. ప్రజలందరూపై రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓట్లు వేసి నారాయణను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
సమస్యలు ప్రతి ఒక్కది తీరుతాయండి. మా నాన్నగారు మున్సిపల్ మినిస్టర్గా ఉన్నప్పుడు 2014 నుంచి 2019 వరకు నెల్లూరుని ఎంతో అభివృద్ధి చేశారండి. మా నాన్నగారి సొంత ఊరు నెల్లూరు. మా నాన్నగారు ఈ స్థాయిలో ఉన్నారంటే ఖచ్చితంగా నెల్లూరుకి ఎంతో కొంత రుణపడి ఉన్నారు. రుణపడి చెయ్యాలి, ఎంతో కొంత చేస్తే ఖచ్చితంగా ప్రజలు సంతోషంగా ఉంటారని. సో 2014కి ముందు మా నాన్నగారు క్యాంపెయినింగ్ చేసినప్పుడు, మున్సిపల్ మినిస్టర్గా రాకముందు ప్రతి ఒక్కరి దగ్గర తిరిగి సమస్యలు తెలుసుకొని, ఈ సమస్యలకి పరిష్కారం ఏంటి, ఎలా నేను రెక్టిఫై చేస్తాను అని ఎంతో ఆలోచించి ఎన్నో గొప్ప గొప్ప అభివృద్ధి చేశారు. ఈరోజు నెల్లూరు ఈ స్థితిలో ఉందంటే మా నాన్నగారే కారణం అండి. మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ తీసుకోండి, చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. నెల్లూరులో ముఖ్యమైన సమస్య మస్కిటోస్, దోమలు. ఆ దోమల్ని ఎలా అరికట్టాలి? ఆ దోమల్ని అరికడితే వాతావరణం బాగుండిద్ది, పిల్లలు తిరగడానికి బాగుంటుంది అండ్ మురికి నీళ్లు రావు. సో ఆ సమస్య నేను ఎలా అరికట్టాలని పరీక్షాకారంతో under ground drainage system establish చేశారండి. ఆల్మోస్ట్ అయిపోయింది. మా నాన్నగారికి ఓటేయండి, ఖచ్చితంగా మీరు నెల్లూరులో చాలా అంటే చాలా అభివృద్ధి చూస్తారు. అదొకటే కాదండి, ఇప్పుడు మనం ఎండ్ టు ఎండ్ రోడ్స్ కూడా వేశారు. ఇప్పుడు రోడ్స్ పైన తిరుగుతున్నామంటే 90% వరకు మా నాన్నగారు కారణం అండి. ఇదొకటే కాదండి, పార్క్స్ తీసుకోండి, లేకపోతే గవర్నమెంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ తీసుకోండి, ఎన్నో రకరకాల ఇనిషియేటివ్స్ తీసుకొని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి. నా సొంత ఊరు, నా సొంత ఊరికి ఎంతో కొంత చేస్తే నేను కూడా హ్యాపీగా ఉంటాను, ఇక్కడ ఉన్న మనుషులు కూడా హ్యాపీగా ఉంటారు అనుకున్నారు. అండ్ మా నాన్నగారికి ఓటేయండి, సైకిల్ గుర్తుకి ఓటేయండి. ఖచ్చితంగా నెల్లూరు అభివృద్ధి చెందాలి, నెల్లూరు ఒక మెట్రోపాలిటన్ సిటీగా రావాలి అంటే మా